అందరికీ నమస్కారం. Welcome to Commando T V. Kannada super star Yash రెండు వేల రెండు సంవత్సరం తర్వాత కేజీఎఫ్ టూ సినిమా తర్వాత వచ్చి వస్తున్న ఒక ఒక ప్రముఖ చిత్రం టాక్సిక్. ఈ సినిమా సంబంధించిన ఫస్ట్ గ్లింప్స్ రిలీజ్ అయింది. ఈ చిత్ర విశేషాల గురించి విశ్లేషించడానికి ప్రముఖ జర్నలిస్ట్ హేమసుందరం అంతా ఉన్నారు. ఆయన అడిగే ఆ విశేషాలు తెలుసుకుందాం.
హలో అండి.
హలో అండి. యష్ సినిమా కొత్తగా గ్లింప్స్ రిలీజ్ అయింది కదా, అలాగే మనకి మన తెలుగు ప్రేక్షకులకి కేజీఎఫ్ వన్ టూ ద్వారా యష్ చాలా బాగా దగ్గరయ్యాడు. ఆయన నుంచి నాలుగేళ్ల తర్వాత రాబోతున్న సినిమాకి సంబంధించి కొత్తగా గ్లింప్స్ రిలీజ్ అయింది. ఆ లుక్ ఎలా ఉంది, ఆ విశేషాలు ఏంటో మా మాకు వివరించండి.
అదే అసలు నాలుగేళ్ళు తీసుకోవడం ఏంటి అనేది ఒక ప్రశ్న. ఒక సినిమా హిట్ అయినప్పుడు యష్ ఎవరో కేజీఎఫ్కి ముందు ఎవరికి తెలియదు. కేజీఎఫ్ తర్వాత యష్ ఇంకో సినిమా ఎప్పుడు చేస్తున్నాడని ఆసక్తి ఎదురు చూశారు. ఆ సినిమా మళ్ళీ రావడానికి నాలుగేళ్ళు పట్టిందంటే, అంటే హీరోలు మన తెలుగు వాళ్ళకి ఏమీ తక్కువ కాదు అని వాళ్ళు అర్థం చేసుకుని నిరూపిస్తున్నారు. మన హీరోలు కూడా లేట్గా నాలుగేళ్ళకి మూడేళ్ళకి, ఇదివరకు రజనీకాంత్ గారు మొదలుపెట్టారు ఇది. ఒక సినిమా అయిపోయిన తర్వాత మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఒక సినిమా వచ్చేది. అదే పద్ధతి ఇప్పుడు అందరూ అనుసరిస్తున్నారు అనిపిస్తుంది. టాక్సిక్ అనే సినిమా ఇవాళ రాయా అనే పాత్ర లుక్ అయితే ఫస్ట్ లుక్ వచ్చింది. ఇవాళ యష్ బర్త్డే. ఆ లుక్ చూస్తుంటే సినిమా అయితే ఒక విధంగా బీభత్సకరంగా ఉంది. అంటే వాళ్ళు ఇచ్చారు ఒక ట్యాగ్ లైన్ పెట్టారు ఈ టాక్సిక్కి, eight fairy tale for grownups అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ కూడా పెట్టారు వాళ్ళు. అంటే పెద్దవాళ్ళ కోసం ఈ మసాలా సినిమా. లుక్ అయితే ఓకే, కానీ అందులో మసాలా మరీ ఎక్కువ దట్టించారేమో అనిపిస్తుంది నాకు చూస్తుంటే. అంటే టాక్సిక్ అనే టైటిల్లోనే మసాలా, పెద్ద మసాలా ఉంది. ఆ లుక్లో కూడా అంతకన్నా ఎక్కువ మసాలా ఉంది. కేజీఎఫ్కి సంబంధించిన గ్లిమ్స్ అప్పుడు ఒక గ్లిమ్స్ వచ్చింది, టీజరో ఏదో. ఆయన అప్పుడు అది పెద్ద హైలైట్ అయింది, దాని గురించి అందరూ మాట్లాడుకున్నారు. ఎందుకంటే గన పెట్టినప్పుడు, ఆ మిషన్ గన్ పెట్టినప్పుడు అది వేడెక్కిపోయి ఎర్రగా కాలిపోతే దాంట్లోంచి ఆయన సిగరెట్ వెలిగించుకుంటూ ఆ లుక్ రివీల్ చేసేసరికి అందరూ వావ్ అన్నారు. అంటే టీజర్తోనే అక్కడ మార్కులు కొట్టేసేటప్పుడు. ఇప్పుడు కూడా అదే తరహాలోనే mass entry, hundred percent mass entry అని చెప్పొచ్చు యష్కి లుక్కి.
ఈ సినిమా కమర్షియల్ సినిమా అని క్లియర్గా తెలుస్తూనే ఉంది. అయితే దీనికి డైరెక్టర్ లేడీ డైరెక్టర్ అంటే కదా, ఆవిడ పేరు, ఆవిడ విశేషాలు ఏంటి, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
Geetu Mohandas. Geetu Mohan దాస్కి ఏంటంటే కమర్షియల్, తొలి కమర్షియల్ సినిమా. Geetu Mohandas అంతకుముందు చేసిన సినిమాలన్నీ కొద్దిగా అది వేరే పద్ధతిలో ఉండే సినిమాలు, కమర్షియల్ సినిమాలు కాదు. ఆవిడకి ఫస్ట్ కమర్షియల్ మూవీ అని చెప్పొచ్చు. ఇంకా రవి బస్రూర్ సంగీతం మనకి ఎలా ఉంటుందో ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోరు, కేజీఎఫ్కి అంత పేరు రావడానికి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరే కారణం.
హీరో ఎలివేషన్స్ ఇప్పుడు అందరూ మొదలు పెడుతున్నారు, హీరో ఎలివేషన్స్ అని హీరో ఎలివేషన్స్ అని చెప్తున్నారు కానీ తమన్ తమన్ అంటున్నారు కానీ ఆ ఎలివేషన్ సన్నివేశాలు హీరోని ఎలా ఎలివేట్ చేయొచ్చు అనేది రవి బస్రూర్ మ్యూజిక్ ద్వారానే జరిగింది. కేజీఎఫ్ రాకముందు ఈ ఎలివేషన్స్, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఈ గుండెలు ఎదిరే సౌండ్లు ఇవి అంతకుముందు అంత భారీగా ఉండేది కాదు. ఏదో హీరో ఎలివేషన్ వరకు, హీరో ఎంట్రీ కోసం ఎలివేషన్ ఇచ్చేవాళ్ళు తప్పితే ఇప్పుడు ఎలివేషన్స్ సినిమాలో ఒకటి కాకుండా నాలుగైదు ఎలివేషన్లు ఉంటున్నాయి. ఇప్పుడు ఇదివరకు విశ్వరూపం అనుకోండి, ఎన్టీ రామారావు గారి సినిమా, అప్పుడు కూడా ఎలివేషన్స్ ఉన్నాయి. ముందు బూట్ చూపించేవాళ్ళు, ఆ తర్వాత బెల్ బాటం ప్యాంట్ చూపించేవాళ్ళు కెమెరా, ఆ తర్వాత కెమెరా పైకి లేచేది, పైకి లేచి ఎన్టీఆర్ని చూపించేవాళ్ళు. అప్పుడు కూడా అది కూడా ఎలివేషనే, ఇది ఎలివేషనే.
ఇంత భారీ ప్రాజెక్ట్ని ఒక లేడీ డైరెక్టర్ డైరెక్ట్ చేస్తానంటే అది ఒక ప్రత్యేకమైన విశేషం కదా. పైగా దీంట్లో నలుగురు ఐదుగురు హీరోయిన్లు ఉన్నారన్నారు, ఆ విశేషాలు చెప్తారా?
అదే నలుగురు ఐదు హీరోయిన్లు ఎందుకు అవసరం నాకు అర్థం కాల. ఇంకోటి ఏంటంటే కేవీఎన్ సంస్థ, అక్కడ హోంబలే వాళ్ళు ఏమో కేజీఎఫ్తో వచ్చారు. ఇప్పుడు కేవీఎన్ సంస్థ వాళ్ళు వాళ్ళు తీసే సినిమాలన్నీ భారీ సినిమాలు. ఇప్పుడు యష్తో ఈ టాక్సిక్ చేసేది వాళ్ళే, మరి విజయ్తో రేపు జననాయకుడు తీసింది వాళ్ళే. ఇప్పుడు మరి చిరంజీవి గారు బాబీ కాంబినేషన్లో రాబోతున్న సినిమా కూడా కేవీఎన్ వాళ్ళే. ఒక్కసారిగా కేవీఎన్ సంస్థ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. మరి అంత భారీతనాన్ని హీరోయిన్ల రూపంలో కూడా చూపించారు వాళ్ళు. ముఖ్యంగా రుక్మిణి వసంత్ కానీ, kaira advani కానీ, ఇలా చూసుకుంటే హిమా ఖురేషి, తారా సుతారియా, నయనతార, ఇలా ఇంతమంది హీరోయిన్లు. మరి ఈ సినిమాకి అంతమంది హీరోయిన్లు ఏంటి తెలియదు కానీ, పైగా ఇవాళ వచ్చిన గ్లిమ్స్ చూసుకుంటే కారులోనే మసాలా ఉంది. అంత సెక్స్ సన్నివేశాలు, ఆ కారులో రొమాన్స్ అవసరమా అని అనిపిస్తుంది. నువ్వు యష్ పుట్టినరోజుకి ఒక గ్లిమ్స్ చేద్దాం అనుకున్నావు, యష్ని రివీల్ చేసుకో చాలు, సరిపోతుంది. ఆ కారు, కార్లు ఊపుడు అవన్నీ అనవసరం కదా, అవి ఎందుకు అంటే జనాన్ని తప్పుదో పట్టించేలాగా ఆ సన్నివేశం అయితే ఉందని నాకు అనిపించింది.
యష్ తెలుగు ప్రేక్షకులకు బాగా పరిచితుడు కదా, ఆయన సినిమా కోసం ఎదురుచూసే తెలుగు ప్రేక్షకులు ఎక్కువ మంది ఉన్నారంటారా?
అంటే యష్ ఎవరో ఎవరో తెలియదు. కేజీఎఫ్ రాకముందు నేను చెప్పింది అదే. అతను అంతకుముందు నేను కొన్ని సినిమాలు చూశాను కన్నడంలో సినిమాల్లో, స్వయం కృషితో ఎదిగిన వ్యక్తిగానే చెప్పొచ్చు. ఇప్పుడు అక్కడ స్టార్డమ్ వచ్చింది అతనికి. ఒకప్పుడు కన్నడ కంఠీరవ రాజ్కుమార్ లాగానే కేజీఎఫ్ రాకముందు అయితే యష్ అనే వ్యక్తికి అంత డిమాండ్ లేదు, ఏమీ లేదు, పాన్ ఇండియా హీరో కూడా కాదు. ఒక్కసారిగా కేజీఎఫ్ లాంటి హిట్ వచ్చిన తర్వాత అతను కూడా చాలా జాగ్రత్త పడ్డాడు, నెక్స్ట్ చేయబోయే సినిమా మీద అంచనాలు పెరిగిపోతాయని ఆ ప్రకారం వెళ్ళాడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ సినిమాని మామూలుగా పాన్ ఇండియా సినిమా అంటే ఐదు భాషలు, తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ. ఈ సినిమాని ఇంగ్లీష్లో కూడా చేస్తున్నారట, అది ఒక హైలైట్ అంశం. ఇంకా వేరే భాషలో కూడా తర్జుమా చేయొచ్చు. చూస్తుంటే మనకి ఆ విజువల్స్ చూస్తుంటే హాలీవుడ్ సినిమా విజువల్స్ లాగా ఉన్నాయి.
మరి కన్నడంలో కన్నడ వాళ్ళు కూడా ఒకప్పుడు కన్నడ ఇండస్ట్రీ చిన్న చూపు ఉండేది. ఇప్పుడు హోంబలే వాళ్ళు తీసే సినిమాలు కానీ, మొన్న మహావతార్ నరసింహ అద్భుతమైన పేరు వచ్చింది, కాంతార అద్భుతమైన పేరు వచ్చింది. మేమేం తక్కువ కాదు అనేది మళ్ళీ కన్నడ వాళ్ళు నిరూపిస్తున్నారు. సౌత్లో వెనకబడిపోయిన ఇండస్ట్రీ ఏదంటే కన్నడ ఇండస్ట్రీ గురించి చెప్పుకోళ్ళు. తమిళ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, మలయాళ వాళ్ళకి ఉన్న పేరు కన్నడ వాళ్ళకి లేదు. ఇప్పుడు కన్నడ వాళ్ళు కూడా ఆ స్థానాన్ని భర్తీ చేసి మేము ఉన్నాం, మీకేం తక్కువ కాదు, పైగా మీతో మేమే సినిమాలు చేస్తాం అనేలాగా పరిస్థితి తయారైంది.
బాహుబలి తర్వాత కేజీఎఫ్ వస్తే బా ఎంత బాగుండేది అని ప్రభాస్ ప్రభాస్ ఫ్యాన్స్ అనుకున్నారని వార్తలు వచ్చాయి. అంతటి పేరు ఈ కేజీఎఫ్తో వచ్చింది యష్కి. తర్వాత ఆయన ఎక్కువ సంఖ్యలో సినిమాలు చేయకుండా చాలా టైం తీసుకుంటున్నారు కదా, అది మన ప్రభాస్తో పోల్చొచ్చా ఈ విషయంలో?
అంతే, జాగ్రత్త పడుతున్నారు హీరోలు. వాళ్ళ మీద ఒక హోప్స్ పెరిగిపోయినప్పుడు ప్రతి సినిమా మీద అంచనాలు పెరిగిపోతాయి. ఇప్పుడు మనకు ఉదాహరణ ప్రభాస్ని తీసుకుందాం. ప్రభాస్ మనకు హీరోనే, అంతకుముందు చాలా సినిమాలు చేశారు. ఇప్పుడు ఈశ్వర్ సినిమా కానీ, రాఘవేంద్ర సినిమా కానీ, ఇలా కొన్ని సినిమాలు వచ్చినాయి. పాన్ ఇండియాకి అతను ఎవరు తెలియదు. యష్ కూడా అంతే. యష్ కేజీఎఫ్కి ముందు కొన్ని సినిమాలు వచ్చినాయి, కానీ మనకు తెలియదు, పక్కనే ఉన్న మనకు తెలియదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక హీరో ప్రభావం వాళ్ళు ఎలా వెళ్తున్నారు అనేది మార్గాన్ని ఇంకోటి ఫాలో అవడం తప్పేం కాదు. ఒక ఒక ట్రెండ్ సృష్టించినప్పుడు ప్రభాసు అలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నప్పుడు యష్ కూడా అదే పద్ధతిలో వెళ్ళాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడు బాహుబలికి ఎలా చెప్పుకున్నామో, బాహుబలి తర్వాతే ప్రభాస్ పాన్ ఇండియా సినిమాకి తెలిసి పాన్ ఇండియాకి తెలిసాడు ప్రభాస్ అనే హీరో. కేజీఎఫ్ ద్వారానే, కేజీఎఫ్ పార్ట్ టూ వచ్చిన తర్వాతనే అతను యష్ అనే వ్యక్తి తెలిసాడు, ఇంత స్టఫ్ ఉంది అనేది. ఇట్లా ఆయన ఇమేజ్ కూడా ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే స్టా స్టార్డమ్ వచ్చిన హీరోల్లో యష్ కూడా ఆ స్థానాన్ని ఉన్నాడు. అదే యష్ కేజీఎఫ్ తర్వాత వరుస పెట్టి పది సినిమాలు చేశాడనుకోండి, వాల్యూ ఉండదు. చేయకపోతే చేయలేదంటారు, తక్కువ చేస్తే తక్కువ చేశారంటారు. కాబట్టి దీని గురించి మనం అంతకన్నా ఏం చెప్పలేము. మొత్తానికైతే టాక్సిక్ అయితే మరి Geetu Mohandas ఓ రేంజ్లో ఆయన నమ్మకంతో ఆవిడకి అవకాశం ఇచ్చాడంటేనే ఆవిడలో ఏదో విషయం ఉంది. అంత నమ్మకపోతే Geetu Mohandas చేతిలో బాధ్యతలు పెట్టడు. అంత పెద్ద హిట్ వచ్చిన తర్వాత, కేజీఎఫ్ లాంటి హిట్ వచ్చిన తర్వాత యష్ లాంటి హీరో మరి ఆవిడకి అవకాశం ఇచ్చాడంటే ఖచ్చితంగా ఆవిడలో ఆవిడ చెప్పిన కథలో ఏదో ప్రత్యేకత ఉంది, అది నమ్మే ఇచ్చాడు. ఎనీహో మొత్తానికైతే రాయ అనే పాత్రతో మరొక బీభత్సానికి సిద్ధమవుతున్నాడు. ఆ సినిమా మార్చి పంతొమ్మిదిని రిలీజ్ కాబోతుంది. డేట్ కూడా ఇచ్చేశారు కాబట్టి చూద్దాం ఏం జరగబోతుంది అనేది.
యష్ గురించి, ఈ టాక్సిక్ సినిమా గ్లిమ్స్ గురించి మంచి విశేషాలు చెప్పారు. Thank you.
Thank you అండి.